Audio Jungle.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈ జనవరి ఐదో తారీఖున భారీ జనసందోహంతో హిందూ బంధువులందరూ చేసుకునే హైందవ శంఖారావం కార్యక్రమానికి ఊరూరు, పల్లె పల్లె, వాడవాడ అందరూ తరలివస్తున్నారు. అందులో భాగంగా మన గారపాటి సీతారామాంజనేయ గారు, తపనా చౌదరి గారు ఏర్పాటు చేసిన హైందవ శంఖారావం ప్రచార రథం ఈరోజు మన కైకలూరు ఇచ్చేసింది. ఈ ప్రచార రథం ద్వారా ఇంటింటికి వెళ్ళి హైందవ శంఖారావం కార్యక్రమాన్ని తెలియజేయడానికి ఈ రోజున మేము అందరం ఇక్కడ ఏర్పాటు చే- ఇక్కడ గుమిగూడడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా హైందవ శంఖారావం కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. జనవరి ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగా జరుగు భారీ బహిరంగ సభ, హైందవ శంఖారావం పేరుతో జరగబోయే బహిరంగ సభకి పెద్ద ఎత్తున సన్నాహక సమావేశాలు, అలాగే ప్రజల నుంచి ప్రచార ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందులో భాగంగానే తపనా ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు రెండు ప్రచార రథాలు ఏర్పాటు చేయడం జరిగింది ఏలూరు జిల్లాకి. ఆ రెండు ప్రచార రథాల్లో ఈరోజు కైకలూరు పరిసర ప్రాంతాల్లో ఈ ప్రచార రథాలతో ప్రచారం చేయటం, ఇంటింటికి అందరూ వెళ్ళి కరపత్రాలు ఇచ్చి ఆహ్వానించడం జరిగింది. జై శ్రీరామ్.
శ్రీరామ్. ఒక శుభ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజాన్ని కూడా నిత్యం ప్రచారంలో లేకపోతే అబద్ధం అనుకునే పరిస్థితులు వస్తాయి, ఆ నిజం మరుగున పడే పరిస్థితి వస్తాయి. ప్రతి ఒక్కళ్ళు ఈ రోజున మనం హిందువులం, మనం హిందువులు అని తెలుసుకోవాల్సిన అవసరం కొత్త జనరేషన్స్కి ఏర్పడుతుంది. బొట్టు పెట్టుకునే విధానంలో కానీ, ఆచార విధానాల్లో కానీ అనేక విషయాల్ని మనం మరుగున పడిపోతున్నాయి. నిజాన్ని నిత్యం ప్రచారంలో ఉంచాల్సిన బాధ్యతగానే హిందుత్వాన్ని కూడా ఎప్పుడూ చైతన్యవంతంగా ఉంచాలి. ఈ రోజు తీసుకునే కార్యక్రమం హిందూ దేవాలయాలకు జరుగుతున్న అన్యాయాల మీద అవి అనేక అంశాలు ఉన్నాయి. అక్కడికి వస్తే అందరూ చెప్తారు. ఆ అన్యాయాలన్నీ కూడా రేపు జనవరి ఐదున జరిగే కార్యక్రమంతో ముగింపు పలకాల. ఎప్పుడో తాతల కాలంలో వేసిన కౌలు రెండు బస్తాలు ఇస్తాం, లేకపోతే దేవాలయాల భూములు ఆక్రమించుకుంటాం అనే అన్నిటికీ కూడా స్వస్తి పలకాలంటే హిందువులందరం కలిసి జనవరి ఐదున గర్జించే అవసరం ఉంది. ఆ గర్జనతో ప్రభుత్వాలన్నీ దిగి రావాలా. హిందూ దేవాలయాల జోలికి కానీ ఎవరు రాకూడదు, హిందూ మతం జోలికి కూడా ఎవరు రాకూడదు. మా మతంలోకి రండి, మా మతంలోకి రండి అని ఎగబడే జనాలకి ఇది ఒక హెచ్చరికగా ఉండే కార్యక్రమం జనవరి ఐదున. మనందరం కూడా అందులో భాగస్వాములు కావాలి. భాగస్వాములు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.